గౌరవ వేతనం కోసం రోడ్డెక్కిన అంగన్వాడీ టీచర్స్ అందరి పిల్లలను తమ పిల్లలుగా భావించి ఏమాత్రం విసుగు చెందకుండా ఎంతో నిస్వార్థంగా మా సేవలు అందిస్తున్నాం కానీ మాకు కనీస గౌరవ వేతనం ఇవ్వకుండా ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుందని, అలాగే ప్రభుత్వ ఆస్తులను కాపాడవలసిన ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్లను పగలగొట్టి మేమే వాటిని నడుపుతామని అంటున్న ప్రభుత్వ వైఖరి నశించాలని అంగన్వాడీ టీచర్స్ వర్కర్స్ ధర్నా చేయడమైంది. వీరికి మద్దతుగా పామిడి టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మా సెంటర్లకు తాళాలు పగలగొడతామని చెప్పినారు, పగలగొడుతున్నారు ఆల్రెడీ. మా సెంటర్స్లో ఏం ఏ వస్తువులు ఏం పోయినా ఎవరైతే పగలగొడతారో ఎవరైతే పగలగొట్టుకున్నారో వాళ్ళపైన మేము క్రిమినల్ చర్యలు తీసుకుంటాము. పోలీసులు అధికారులు కావచ్చు, ఎవరిపైనైనా మేము కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము.
సిద్ధంగా ఉన్నాం.
ఎంతవరకైనా కానీ ఈ సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాము. మేము సమ్మె విరమించేదంటూ ప్రసక్తే లేదు సార్.
రెండు రోజుల కిందట ఎంఆర్ఓకి మెమరాండం ఇచ్చారు. ఎంఆర్ఓ గారు మీకు ఏమన్నా హామీ ఏమన్నా ఇచ్చారా?
హామీ ఇచ్చినారు, మేము పై అధికారులకు తెలియజేస్తామమ్మా అని హామీ ఇచ్చినారు.
పూర్తిగా సమస్య పరిష్కరిస్తాము అనే మాట అయితే లేదు.
పూర్తిగా సమస్య పరిష్కరిస్తామని ఏం చెప్పలేదు మాకు, ఊరికే ఇచ్చినారు. మేము మీరు ఇచ్చినారు, మేము పై అధికారులకు తెలియజేస్తాము అని చెప్పినారు.
గత ప్రభుత్వంలో మీ జీతాలు ఎంత ఉండేటివి, ఇప్పుడు ఎంత ఉన్నాయి?
గత ప్రభుత్వంలో పదివేల ఐదు వందలు ఇచ్చేవాళ్ళు. ఈయన పాదయాత్ర చేసేటప్పుడు తెలంగాణలో కన్నా జీతము వెయ్యి రూపాయలు అధికంగా ఇస్తానని చెప్పినాడు. మేము అదే ప్రకారంగా ఇస్తాడని నమ్మి మోసపోయినాము. ఇప్పుడు అక్కడ పదమూడు వేల ఐదు వందల చిల్లర ఇస్తున్నారు. కానీ ఈయన ఆ మాట కూడా చెల్లించుకోకుండా ఉన్నాడు. మాకు వెయ్యి రూపాయలు ఇచ్చి భిక్షం వేసినట్టు వేసినాడు. ఆ రోజు నుంచి ఫెవికాల్ వేసుకున్నాడో కాళ్ళకి ఏం వేసుకున్నాడో తెలీదు, అక్కడ స్టాండర్డ్ గా నిలబడిపోయినాడు. మేము మడమ తిప్పను మాట తప్పను అన్నప్పుడు మా అక్క చెల్లెమ్మల ఉసురు ఖచ్చితంగా తగిలి తీరుతుందని చెప్తున్నాను. ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం తెలంగాణలో వేతనం ఎంత ఉంది?
పదమూడు వేల ఐదు వందల అరవై రూపాయలు.
ఇప్పుడు మీకు వేతనం ఎంత కావాలని కోరుకుంటున్నారు?
మేము కనీస
తెలంగాణ వాళ్ళకంటే.
కనీస వేతనం అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ప్రతి ఒక్క మనిషి జీవించడానికి పర్ డే ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది అని సుప్రీంకోర్టే తీర్పిచ్చింది. వాళ్ళకి అంగన్వాడీ వాళ్ళకు గ్రాడ్యుటీ కూడా కల్పించాలి అని చెప్పింది. కానీ ఆరు వందల రూపాయలు లెక్కేస్తే ఎంత అవుతుంది? మేము న్యాయబద్ధంగానే మా న్యాయసమ్మతంగానే నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు అడుగుతున్నాం. కానీ దానికి నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వైఖరిస్తుంది. మేము దానికి చాలా బాధపడుతున్నాము. మా ఇది మా మా డిమాండ్స్ మాత్రము ఇవే ఉన్నాయి. తర్వాత కుటుంబంలో మేము ఎవరైనా విధుల్లో ఉండి చనిపోతే మా కుటుంబ సభ్యులు ఎవరికైనా కానీ ఉద్యోగము కల్పించాలని కోరుకుంటున్నాం.
కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి కేవలం తెలంగాణలో ఎంతుంటే దానికి వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తా అన్నాడు. కానీ మీ మీ డిమాండ్లను ఇస్తాను అని మాత్రం వాగ్దానం చేయలేదు కదా.
మాకు అప్పుడు ఏం చెప్పినాడు, తెలంగాణలో జీతం కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను అన్నాడు. కానీ అప్పుడు తెలంగాణలో ఎంత ఇస్తున్నాడు? పదివేల ఐదు వందలు ఇస్తున్నారు. మాకు పదకొండు వేల ఐదు నూరులు ఇచ్చినాడు. కానీ ఇప్పుడు ఎంత ఇస్తున్నారు తెలంగాణలో? పదమూడు వేల ఐదు నూరుల అరవై రూపాయలు ఇచ్చేటప్పుడు నువ్వు వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు నువ్వు ఇవ్వాలి కదా. ఆ మాట ఎక్కడ పోయిందని మేము అడుగుతున్నాం.
మీ డిమాండ్స్ ఇంతేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయమ్మా? ఇంకా ఉన్నాయమ్మా అన్న వాళ్ళు ఎవరు ముందుకు వచ్చి ఇక్కడ రానక.
రా, రా మాట్లాడు.
టీచర్ల డిమాండ్స్ అవి, ఆయాలుగా మీ డిమాండ్స్ ఏమక్క?
మేము చాలా ఏళ్ల తరబడి పని చేస్తామే, మాకు చదువు ఉన్నా కూడా మాకు ప్రమోషన్ ఇవ్వడం లేదు. రాజకీయ జోక్యం వల్ల ఏడు నెలలు ఎక్కిన ఆయాకే టీచర్గా ఇస్తున్నారు, రెండు నెలల ముందు ఎక్కిన ఆయాకే టీచర్గా ఇస్తున్నారు. పదమూడు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు ఉన్న నుంచి పని చేస్తున్న ఆయాలకి అసలు రెస్పాన్సే లేదు. మేము ఎన్ని ఏళ్ళని ఇట్లే చేసుకుంటూ పోవాలా? మాకు ఆ రోజు గుర్తించేదే లేదు. మాకు
ప్రస్తుతం మీ గౌరవ వేతనం ఎంత ఉందక్క?
ఏడు వేలు
ఏడు వేలు. దీని మీద ఏమన్నా పెంచాలని ఆశపడుతున్నారా?
ఉండదన్న పెంచాలని కనీసం మాకు రెండు వందల రూపాయలు మంచి నూనె కేజీ. మా పిల్లల్ని మేము ఎట్లా చదివించుకోవాలా? మాకు ఇంటి అద్దెలు మేము ఎట్లా కట్టుకోవాలా? ఏడు వేలతో మేము ఎట్లా బతకాలా? మాకు కూడా ఉంటుంది కదా, పిల్లలను బాగా చదివించుకోవాలా, మాలా కాకోకుండా బాగుండాలా పిల్లలని. కానీ మమ్మల్ని అనగదొక్కేస్తున్నారు. యా ప్రభుత్వం వచ్చినా ఇదే వైఖరి.
గత ప్రభుత్వానికి ఇప్పటికి తేడా ఏంటి?
గత ప్రభుత్వం బాగుంది, కొంచెం అన్నమన్న తింటా అంటే.
గట్టిగా C M C M C M C M C M. ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. చేతకాని సీఎం, చేతకాని సీఎం, చేతకాని సీఎం, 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 సీఎం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అణగారిన బడుగు బలహీన వర్గాల యొక్క కుటుంబాలలో పిల్లలను చేయి పట్టుకొని తీసుకొని వచ్చి స్కూళ్ళల్లో వాళ్ళకి చదువు చెప్పించి వాళ్ళ యొక్క బాగోగులను చూస్తున్న ఏకైక వ్యక్తులు ఎవరంటే అంగన్వాడీ టీచర్లే. వీళ్ళను మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు వాళ్ళకు కావాల్సిన రూట్లో వాళ్ళకు కావాల్సిన వాగ్దానాలన్నీ చేసి ఐదు సంవత్సరాలైనా వాళ్ళ వాగ్దానాలు నెరవేర్చకుండా అట్లీస్ట్ వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈరోజు వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఈరోజు అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆయాలు అయితేనేమి, మినీ వర్కర్లు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా వాళ్ళ యొక్క మహిళా శక్తిని ఒక్కసారిగా మళ్ళా శక్తిని తీసుకొని వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపడితే అట్లీస్ట్ ఒక మినిస్టర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క ఆఫీసర్ కానీ వచ్చి వాళ్ళు పరామర్శించిన పాపాన పోలేదు. వాళ్ళు ఏమైనా రాష్ట్రంలో వాళ్ళకి రావాల్సినవి తప్ప ఏమైనా వింత కోరికలు కూడా ఏమైనా జరిగిందా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా అంగ ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లకు కేవలం వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్న జీతం కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ అడిగారు. అంటే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతున్నారు. అదేవిధంగా వాళ్లకు ప్రభుత్వ భద్రత కల్పించమని అడుగుతున్నారు. దాదాపుగా ఇరవై సంవత్సరాల పైబడి చేస్తున్న ఈ అంగన్వాడీ టీచర్లని ఎందుకోసం ప్రభుత్వంలోకి తీసుకోవడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఆర్టీసీని ప్రభుత్వపరం చేస్తున్నావు, అదేవిధంగా మిగిలిన శాఖలు ప్రభుత్వపరం చేసుకుంటూ నీకు కావాల్సిన రూట్లో ప్రభుత్వ పరిపాలన సాగిస్తున్నావు. కానీ ప్రజా సంక్షేమానికి ఉపయోగపడే అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆయాలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వంలో తీసుకొచ్చి వాళ్ళకి రావాల్సిన గ్రాడ్యుయేట్లు కల్పించి, వాళ్ళ పెన్షన్లు కల్పించి, ఈ విధమైనవన్నీ కూడా అందరికీ వాళ్ళకి కల్పించి వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటే వాళ్ళని తీసుకొచ్చి బజార్లో పడేయడం జరిగింది. ఇంకా రెండు నెలలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి సాయం. ఆ రెండు నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం కావడం ఖాయం, వీళ్ళందరి కోరికలు తీర్చడం ఖాయం చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి మద్దతు తెలియజేయడం చేసిన తెలుగుదేశం పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను.